ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలి నాలుగు శాఖలు ఆయను. దేవుడు ఏదెను తోటలో ఒక తోట వేశాడు. ఆ తోటలో అందమైనటువంటి ఆ చెట్లను, ఫలవృక్షములను మొలిపించాడు. అదేవిధంగా ఆ తోట మధ్యలో ఒక నదిని కూడా కలగచేసి ఆ నది ప్రవహిస్తూ నాలుగు శాఖలైనట్టుగా చూస్తున్నాము. స్త్రీలమైన మనము ప్రార్థన ద్వారా, సాక్ష్యము ద్వారా, ఆత్మ ద్వారా, జీవము ద్వారా నాలుగు వైపులా కూడా మనము ప్రవహించేటువంటి వారంగా ఉండాలి, వ్యాపించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధానంలో మనము ప్రార్థన ద్వారా, సాక్ష్యము ద్వారా, ఆత్మ ద్వారా, జీవము ద్వారా నాలుగు దిక్కులా మనము ప్రవహించేటువంటి వారంగా, వ్యాప్తి చెందేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా మనందరం కూడా ఉండుటకు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.